హాయ్ అండి, నమస్తే. నేను మీ Anjali. Welcome back to Anjali cooking. ఈరోజు మన వీడియోలో ఒక కప్పు గోధుమ పిండితో కొత్తగా హెల్తీగా బ్రేక్ఫాస్ట్ని ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తున్నాను. అలాగే ఈ బ్రేక్ఫాస్ట్కి సైడ్ డిష్గా కీరా రైతాని ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తున్నాను. ఈ బ్రేక్ఫాస్ట్కి ప్రత్యేకంగా చట్నీలు ఏమీ అవసరం లేదండి. ఈ రెండింటి కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఒక కప్పు గోధుమ పిండితో హెల్తీగా బ్రేక్ఫాస్ట్ని ఎలా తయారు చేసుకోవచ్చో చూసేయండి. ఈ వీడియో నచ్చితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఈ బ్రేక్ఫాస్ట్ కోసం ఒక బౌల్లోకి హాఫ్ కప్పు బొంబాయి రవ్వని తీసుకోవాలి. ఈ హాఫ్ కప్పు బొంబాయి రవ్వకి ఒక హాఫ్ కప్పు దాకా, అంటే మనం ఏ కప్పుతో రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు నీళ్ళు కూడా తీసుకోవాలి. నీళ్ళు కూడా పోసి గరిటెతో కానీ లేదా విస్కర్తో కానీ బాగా మిక్స్ చేయండి. బాగా మిక్స్ చేసి ఈ రవ్వని ఒక 10 నిమిషాల పాటు నానబెట్టండి. మూత పెట్టి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు 2 మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయలని తీసుకొని వీలైనంత సన్నగా తరిగి తీసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే పావు టీ స్పూన్ వేయించి పొడి చేసిన జీలకర్ర పొడిని వేసుకోవాలి. నెక్స్ట్ పావు టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ చాట్ మసాలా, అలాగే కొద్దిగా కొత్తిమీర తరుగును కూడా వేసుకొని ఇవన్నీ కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసి ఈ గిన్నెను పక్కన ఉంచండి. ఇప్పుడు ఇందాక మనం రవ్వని నానపెట్టాం కదా, ఆ రవ్వ నానిందో లేదో చూద్దామండి. చూశారు కదా, రవ్వ అయితే నీళ్ళన్నీ అబ్జర్వ్ చేసుకొని చక్కగా నానింది. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు గోధుమ పిండిని తీసుకోవాలి. అంటే మనం రవ్వ నీళ్ళు కొలిచిన కప్పుతోనే ఒక కప్పు గోధుమ పిండిని తీసుకోవాలి. ఒకసారి అంతా కూడా బాగా కలపండి. కలిపిన తర్వాత నెక్స్ట్ ఒక కప్పు నీళ్ళను తీసుకొని కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలపాలి. మనం ఈ పిండి కలుపుకోవడానికి ఈ కప్పు నీళ్ళు మొత్తం పడతాయండి. అలాగే కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేయడానికి పైన ఒక టేబుల్ స్పూన్ నీళ్ళు ఎక్కువే పడతాయి. సో చూశారు కదా, పిండిని అయితే ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక పావు కప్పు క్యారెట్ తురుముని వేసుకోండి. అలాగే పావు కప్పు క్యాబేజీని ఇలా సన్నగా కట్ చేసి వేయండి. నెక్స్ట్ ఒక మీడియం సైజులో ఉన్న టమాటాని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేయాలి. అలాగే 2 లేదా 3 పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకొని వేయండి. అలాగే ఒక మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేసి వేయాలి. అలాగే కొద్దిగా కొత్తిమీర తరుగు కూడా వేసుకొని ఇవన్నీ పిండిలో కలిసేలాగా బాగా కలపాలి. బాగా కలిపిన తర్వాత నెక్స్ట్ ఇందులో హాఫ్ టీ స్పూన్ గరం మసాలాని వేయండి. అలాగే మీ రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోండి. నేనైతే హాఫ్ టీ స్పూన్ వేసాను. అలాగే హాఫ్ టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ మిరియాల పొడి వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత ఈ స్పైసెస్ అన్నీ పిండిలోకి కలిసేలాగా బాగా కలపండి. బాగా కలిపిన తర్వాత ఇప్పుడు దీనిపై మూత పెట్టి పక్కన ఉంచండి. ఇప్పుడు ఈ బ్రేక్ఫాస్ట్కి సైడ్ డిష్గా కీరా రైతాని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ ఒక బౌల్లోకి హాఫ్ కప్పు ఫ్రెష్ పెరుగుని తీసుకోవాలి. ఈ పెరుగుని కూడా స్పూన్తో కానీ విస్కర్తో కానీ బాగా విస్క్ చేసుకోవాలి. అంటే గడ్డలు ఎక్కడా లేకుండా క్రీమ్లో అయిపోవాలన్నమాట. దీన్ని పక్క నుంచి ఇప్పుడు సగం ముక్క కీరా దోసకాయని తీసుకొని పైన ఉన్న పొట్టు తీసేసి గ్రేటర్తో సన్నగా తురిమేసి తీసుకోవాలి. సో ఇలా తురిమి మనం తీసుకున్న హాఫ్ కప్పు పెరుగుంది కదా, అందులోకి దీన్ని తీసుకోండి. నెక్స్ట్ ఇందులో పావు టీ స్పూన్ మిరియాల పొడిని, పావు టీ స్పూన్ జీలకర్ర పొడిని, అలాగే మీ రుచికి సరిపడా ఉప్పుని వేయండి. నేనైతే పావు టీ స్పూన్ వేసాను, మీరు మీ రుచికి తగ్గట్టుగా వేసుకోండి. ఒకసారి అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. సో ఇలా బాగా కలిపేసి ఇప్పుడు ఈ రైతాకి తాలింపుని పెట్టుకోవాలి. అందుకోసం తాలింపు ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని వేడి చేసుకొని తీసుకోవాలి. ఇందులోకి కొద్దిగా ఇంగువని, పావు టీ స్పూన్ కారం, అలాగే ఒక ఎండుమిర్చిని కూడా వేసుకోండి. కొద్దిగా కొత్తిమీర తరుగుని వేసుకొని స్పూన్తో ఒకసారి బాగా కలిపేశారంటే తాలింపు అయితే చక్కగా రెడీ అవుతుంది. ఇలా రెడీ అయిన తాలింపుని పెరుగులోకి వేసుకోవాలి. పెరుగులోకి వేసి ఈ తాలింపు పెరుగులోకి కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. తాలింపు పెరుగులో బాగా మిక్స్ అయిన తర్వాత నేను ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని రెడీగా ఉంచుకున్నాను. సో అంతేనండి, చూశారు కదా, కీరా రైతా అయితే తయారైపోయింది. ఇప్పుడు మనం కలిపి ఉంచుకున్న పిండిలోకి హాఫ్ టీ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోవాలి. అలాగే మనం చేసే ఈ బ్రేక్ఫాస్ట్ సాఫ్ట్గా ఫ్లఫీగా రావటానికి పావు టీ స్పూన్ వంట సోడాని కూడా వేసుకోండి. వంట సోడా వేసిన తర్వాత మొత్తం అంతా కూడా ఒకసారి బాగా కలపండి. కలిపిన తర్వాత ఒక 5 నిమిషాలు పక్కన ఉంచండి. ఒక 5 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. సో చూశారు కదా, మనకి పిండి అయితే రెడీ అయింది. ఈ పిండిని పక్కనుంచి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మీ దగ్గర ఇలాంటి చిన్న సైజులో ఉన్న ప్యాన్ ఉంటే దాన్ని స్టవ్ మీద పెట్టి ప్యాన్కు ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర ఇలాంటి ప్యాన్ కనుక లేకపోతే నార్మల్గా మనం దోశలు వేసుకునే పెనం పైన అయినా వేసుకోవచ్చు. ఆయిల్ అప్లై చేసిన తర్వాత మనం తయారు చేసి పెట్టిన పిండిలో నుండి 2 గరిటెల చొప్పున వేసుకోండి. పిండి వేసుకొని పిండి ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఫ్లేమ్ను మాత్రం ముందు నుండి కూడా లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. లో ఫ్లేమ్లో ఉంచే పిండిని వేయాలి. ఇప్పుడు మనం ముందే ఉల్లిపాయ ముక్కల్లో స్పైసెస్ వేసి ఉంచుకున్నాం కదా, అందులోకి పావు టీ స్పూన్ దాకా ఉప్పుని వేసి బాగా కలపండి. ఈ ఉల్లిపాయ ముక్కల్లో ఉప్పుని ముందే వేయకూడదండి. ఇలా మనం చల్లుకునే ముందు మాత్రమే ఉప్పుని వేసుకోవాలి. ఇలా మనం పిండి మీద ఉల్లిపాయ ముక్కలు మనకి ఎన్నైతే కావాలో అన్ని వేసుకోండి. నెక్స్ట్ దీనిపైన చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవాలి.
తర్వాత మూత పెట్టి సిమ్లోనే ఉడికించుకోవాలి. ఒక 2-3 నిమిషాల తర్వాత మూత తీసామంటే ఇలా పైన మొత్తం పిండి అంతా డ్రైగా అయిపోవాలి. సో అప్పుడు పైన ఆయిల్ని స్ప్రెడ్ చేసుకోవాలి. ఆయిల్ స్ప్రెడ్ చేసి రెండో వైపు కూడా తిప్పుకొని రెండో వైపు కూడా ఉడికించుకోవాలి. రెండో వైపు కూడా చక్కగా ఉడికించుకొని దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మళ్ళీ నెక్స్ట్ బ్యాచ్ వేసుకోవడానికి స్టవ్ మీద మళ్ళీ ప్యాన్ పెట్టుకొని ప్యాన్కి ఆయిల్ని అప్లై చేసి ప్యాన్ హీట్ అయ్యాక మనం కలిపిన పిండిలో నుంచి 2 గరిటెలు వేసి పిండి అంతా ప్యాన్కు స్ప్రెడ్ చేసిన తర్వాత పైన ఉల్లిపాయ ముక్కలు, చిల్లీ ఫ్లేక్స్ చల్లుకొని రెండు వైపులా కూడా తిప్పుకుంటూ ఉడికించుకోవాలి. రెండు వైపులా ఉడికించుకొని తీసేసి ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇలాగే కలిపిన పిండి అయిపోయేంత వరకు కూడా ఈ ప్రాసెస్ను కంటిన్యూ చేయండి. నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే ఒక 4 దాకా బన్స్ అయితే వస్తాయండి. సో దాన్ని బట్టి మీరు ఇంగ్రీడియంట్స్ అన్నీ పెంచుకోవటం తగ్గించుకోవటం అనేది మీ ఇష్టం అన్నమాట. సో అంతేనండి, హెల్తీగా ఒక కప్పు గోధుమ పిండితో బ్రేక్ఫాస్ట్ అయితే తయారైంది. ప్లేట్లోకి వేడివేడిగా సర్వ్ చేసుకొని దీనికి కాంబినేషన్గా కీరా రైతాతో సర్వ్ చేసుకొని తిన్నామంటే చాలా చాలా బాగుంటుంది. ఎప్పుడూ రొటీన్గా ఇడ్లీ, దోశ, పూరి లాంటివి కాకుండా చక్కగా ఇలా హెల్తీగా బ్రేక్ఫాస్ట్ని చేసుకున్నామంటే ఫ్యామిలీ అంతా ఇష్టంగా టమ్మీ ఫుల్గా తినేయచ్చు. ఇది బ్రేక్ఫాస్ట్కే కాదండి, డిన్నర్లోకైనా లేదా ఈవినింగ్ టైంలో అయినా తినేయచ్చు. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఈ వీడియోను మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.